అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ నిప్పు ఇటు పెద్దోడా చిన్నోడా అని చూడదు, అందరినీ కాల్చి బూడిద చేస్తుంది. Nepal లో జరుగుతున్న రాజకీయ అల్లర్లు కూడా అచ్చం ఇట్లాంటివే. ఆ దేశ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ దేశం వదిలిపెట్టి పారిపోయిండు. సైనిక శిబిరంలో ఆశ్రయం పొందుతున్నాడు అని చెప్పి సమాచారం. సరే, ఏది ఎట్లా ఉన్నా ఈ అంతా ఎందుకు అయింది అంటే సోషల్ మీడియా బ్యాన్ అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి సోషల్ మీడియాని అక్కడ గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేసింది? ఎందుకు బ్యాన్ చేసిందంటే ఆ దేశంలో జరుగుతున్న అవినీతిని, అక్రమాలని, సహజ వనరుల్ని కంపెనీలకి ప్రభుత్వాలు ఏకపక్షంగా కట్టబెట్టడాన్ని, ఆర్థిక అసమానతల గురించి యూత్ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. అదే ప్రభుత్వానికి కోపం తెప్పించి మొత్తానికి సోషల్ మీడియా బ్యాన్ దాకా వెళ్ళింది. కానీ అది ఎక్కువసేపు కొనసాగించలేకపోయింది. యూత్ GenZ protest పేరుతో రోడ్ల మీదకి వచ్చిర్రు. ఈ ప్రొటెస్ట్ని అణిచేయాలని చెప్పి సైన్యం రంగంలోకి దిగినా వాళ్ళని ఆపలేకపోయారు. పది మంది మంత్రులు, స్వరాష్ట్ర మంత్రి సహా అందరూ రాజీనామా చేయాల్సి వచ్చింది. అయితే ఈ గొడవలల్లా పంతొమ్మిది మంది నిరసనకారులు కూడా చచ్చిపోయారు. దానికి ప్రతీకారంగా యూత్ అంతా కలిసి ఆ దేశ ఆర్థిక మంత్రిని బట్టలు ఇప్పి కొట్టిర్రు. మొత్తం యూత్ అంతా, జెడ్ జనరేషన్ protest యూత్ అంతా కలిసి పార్లమెంటుని స్వాధీనం చేసుకొని నిప్పు పెట్టిర్రు దానికి. ఇదే టైంలో ప్రభుత్వానికి సన్నాయి నొక్కులు నొక్కుకుంటా ప్రభుత్వానికి వంతవాడే మీడియా హౌజుల్ని కూడా నామరూపాలు లేకుండా తగలబెట్టిర్రు. ఈ ప్రభుత్వంతో కుమ్మక్కైన యాంకర్లని నగ్నంగా చేసి నడి బజార్లల్లో తిప్పిర్రు. ఆ దేశ తలసరి ఆదాయం పద్నాలుగు వందల డాలర్లు మాత్రమే. ఇట్లాంటి దేశంలో ఉన్నత వర్గాలకు మాత్రం రకరకాలైన హక్కులు ఉన్నాయి. వాటన్నిటిని అంతం చేయాలనే ఉద్దేశంతో ఈ Protest తీవ్ర రూపం, ఉధృత రూపం దాల్చింది. ప్రభుత్వ భవనాలు, రాజకీయ కార్యాలయాలు, రాష్ట్రపతి రామచంద్ర పౌడేల్, అట్లాగే మాజీ ప్రధానమంత్రుల ఇండ్లు కూడా పూర్తిగా తగలబెట్టిర్రు. ఎన్నికలతో ఆడుకోవడం, దేశాన్ని పారిశ్రామికవేత్తలకు అమ్మడం ఎంత ప్రమాదకరమైందో రీసెంట్గా ఒక నాలుగైదు దేశాలలో జరిగిన ఇన్సిడెంట్స్ మనకి చాలా క్లియర్గా చెప్తున్నాయి. అదే శ్రీలంక, బంగ్లాదేశ్, Nepal. ఈ మూడు దేశాల పరిస్థితులు కనుక మీరు అబ్జర్వ్ చేస్తే శ్రీలంకలో అదే పరిస్థితి. పెట్టుబడిదారులతో కుమ్మక్కైన ప్రభుత్వాలు విపరీతంగా సంపాదించుకొని దేశాన్ని నాశనం చేసే పరిస్థితి వస్తే శ్రీలంకలో ఏం జరిగింది? ఆ దేశ ప్రధానిని తరిమి కొట్టిర్రు. సేమ్ అదే పరిస్థితి బంగ్లాదేశ్లో వచ్చింది. ఇప్పుడు Nepal లో నిరంకుశ పాలన ఏనాటికైనా అంతం కావాల్సిందే, ప్రజల కోపాగ్నిలో భస్మం కావాల్సిందే అన్న విషయాల్ని ఈ మూడు దేశాల్లో జరిగిన ఘటనలు నిరూపిస్తున్నాయి. సో ప్రభుత్వాలు కృషి చేయాల్సింది అంతిమంగా ప్రజల కోసం. దాన్ని గుర్తెరిగితే ఇట్లాంటి సంఘటనలు జరగవు.